సంగీత ప్రేమించడం మన దేశ చట్టాల ప్రకారం నేరం కాకపోవచ్చు, కానీ ప్రతిరోజు మనం వింటున్న లవ్ జిహాద్ కేసుల నేపథ్యంలో సదరు రషీద్ మనసులో ఏముందో ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలాగే అతడికి భాస్కరన్ చెప్తున్నట్లు ముందే పెళ్ళై పిల్లలు ఉంటే సంగీతకి ఖచ్చితంగా అన్యాయమే జరుగుతుంది. కానీ బీజేపీ Uniform Civil Code తెస్తామంటే మొదట అడ్డుకునేది కూడా భాస్కరన్ లాంటి సిపిఎం పార్టీ నేతలే. ముస్లిమ్స్కి ఎక్కువ మల్టిపుల్ మ్యారేజెస్ అలో చేశాక ఎవరైనా చేయగలిగేది ఏముంటుంది? కాబట్టే హిందూ స్త్రీలు, క్రిస్టియన్ లేడీస్, ఆ మాటకొస్తే దారుణంగా అణచివేతకు గురయ్యే ముస్లిం మహిళలకు కూడా Uniform Civil Code లాంటివి చాలా అవసరం. ఓటు బ్యాంక్ రాజకీయ నేతలు ముందు అలాంటి నిర్ణయాలకు మద్దతు ఇస్తే లవ్ జిహాద్ ప్రతి ఒక్కడి ఇంటి దాకా రాకుండా కట్టడి అవుతుంది. లేదంటే ఇవాళ భాస్కరన్, రేపు మరొకరు, ఎల్లుండి ఇంకొకరు, తరువాత ఏదో ఒక రోజు అందరికందరు. తేరుకుంటే బాగుపడతాం, తెలివి లేకపోతే తెల్లారిపోతాం. కమ్యూనిస్టులు అయినా హిందుత్వవాదులు అయినా నో డిఫరెన్స్. ఇది అందరూ అర్థం చేసుకోవాలి.